Hello family, welcome to our channel my village arts. ఈరోజు మనం ఈ వీడియోలో విశాఖపట్నం నుంచి శ్రీకృష్ణుడు పరిపాలించిన ఆ ద్వారకానైతే సందర్శించడానికి వెళ్తున్నాం. ఈ ద్వారకా ఎలా చేరుకోవాలి, ఎక్కడ స్టే చేయాలి అనే వివరాలనైతే ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ ద్వారకా అనేది విశాఖపట్నానికి సుమారుగా రెండు వేల ఒక వంద కిలోమీటర్ దూరంలో అయితే ఉంది. ఇక్కడ మనకి విశాఖపట్నం నుంచి ముందుగా అహ్మదాబాద్ లేదా రాజ్కోట్ రైల్వే స్టేషన్స్కి అయితే చేరుకోవాల్సి ఉంటుంది. ఇది సుమారుగా ముప్పై ఆరు నుంచి ట్రైన్ బట్టి నలభై రెండు గంటలు ప్రయాణ టైం అయితే ఉంటుందన్నమాట. తర్వాత ఈ అహ్మదాబాద్ నుండి మనకి సౌరాష్ట్ర మెయిల్ కానీ లేదా ద్వారకా ఎక్స్ప్రెస్ లేదా సోమనాథ్ ఎక్స్ప్రెస్ అయితే అందుబాటులో ఉంటాయి. ఇవి మనకి ఎనిమిది నుంచి పది గంటల జర్నీ అయితే ద్వారకా రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాం.
మనం అయితే ప్రస్తుతం ద్వారకా చేరుకోవడానికి పడుతుంది.
రండి, ఇక్కడి నుంచి ద్వారకా రైల్వే స్టేషన్ ఎలా ఉంటుందనేది మీకు బయటికి వెళ్ళి అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం అయితే స్టేషన్లో అయితే దిగటం జరిగింది. ఇక్కడ ఏంటంటే మేము ఏంటంటే ముందుగా హోటల్స్ అవి అయితే ఏమీ బుక్ చేసుకోలేదు, అన్ప్లాన్డ్ ట్రిప్ అనమాట ఇది. సో ఇక్కడ నుంచి ఏంటంటే మేము బయటకు వెళ్ళి ఆటో ఏదైనా మాట్లాడుకొని అక్కడ నుంచి నియరెస్ట్ హోటల్స్ ఏమున్నాయి ఏంటి అనేది మీకు అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అక్కడ కాస్ట్లు ఎలా ఉంటాయి ఏంటి అనేది ఇక్కడ మీకు బోర్డులో ఏంటి అంటే ఈ ద్వారకాలో దర్శనీయ ప్రాంతాలు అనమాట, అంటే ఏవేవైతే చూడొచ్చు అనేది అయితే ఇక్కడ లిస్ట్ అవుట్ చేసి అయితే పెట్టారు. వాటిలో మనకు ముఖ్యంగా ద్వారకాధీష్ టెంపుల్, రుక్మిణీదేవి మందిర్, బేట్ ద్వారకా, నాగేశ్వర జ్యోతిర్లింగ్, గోమతి ఘాట్, సుధామా సేతు, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఎంతెంత డిస్టెన్స్లో ఉన్నాయి ఏంటనేది కూడా ఇక్కడ పెట్టారనమాట. వీటికి ఇక్కడ బయట నుంచే ట్యాక్సీ సర్వీసెస్ కూడా బయట అందుబాటులో ఉంటాయి. కాకపోతే మనం ముందైతే టెంపుల్కి అయితే వెళ్ళి తర్వాత ఈ దర్శనాలు అయితే చేసుకుందాం. మీకు బయట నుండి ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. ఇది రైల్వే స్టేషన్ బయట. ఇక్కడ నుంచి మేము ఏంటంటే ఒక ఆటో అయితే మాట్లాడుకొని దగ్గరలో ఉన్నటువంటి హోటల్స్కి అయితే తీసుకెళ్ళమని చెప్పేసి అన్నామన్నమాట.
ఇది మెయిన్ ఆర్చ్. ఇది మనం ద్వారకాలోకి ఎంటర్ అవుతున్నప్పుడు మనకి మెయిన్ ఆర్చ్. ఇలాంటి ఆర్చ్లన్నీ కూడా ద్వారకా సరౌండింగ్స్లో ప్రతి దగ్గర కూడా ఆర్చ్లు ఉంటాయి. మనకి ఏంటంటే ఒక వింటేజ్ లుక్ని అయితే తలపిస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా. మేమైతే ప్రస్తుతానికైతే ఈ హోటల్ దగ్గరికి అయితే ఈ ఆటో ఆయన తీసుకొచ్చారు. కాకపోతే ఏంటంటే ఈ హోటల్లో మాకు కాస్ట్ చాలా ఎక్కువ చెప్పారనమాట. Nearly three thousand two hundred, three thousand five hundred ఎంతో చెప్పారు. ఇక్కడ ఈ ఆటో వాళ్ళు చెప్పిన మాట అయితే వినాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వీళ్ళతో వీళ్ళకి లింకప్స్ అయితే ఉంటాయి. అందువల్ల మీరు టెంపుల్ దగ్గరలో చాలా హోటల్స్ అయితే అందుబాటులో ఉంటాయన్నమాట. మీరు టెంపుల్ దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో అయితే రూమ్ తీసుకోవడం అయితే మంచిది. ఎందుకంటే టెంపుల్ సరౌండింగ్స్, ఆ సముద్ర తీర ప్రాంతం కానీ, లేదంటే ఆ నదీ తీర ప్రాంతం, గోమతి నదీ తీర ప్రాంతం కానీ చూడటానికి సాయంత్రం పూట చాలా ఆహ్లాదంగా అయితే ఉంటుంది. సో అందువల్ల మీరు మెయిన్ ఉన్న ఈ గుడికి దగ్గరలో అయితే మాత్రం రూమ్స్ తీసుకోవడానికి ప్రయత్నించండి. మేమైతే మెయిన్ గుడికి దగ్గరలో మూడు వందల యాభై మీటర్ల దూరంలోనే మాకు హోటల్ అయితే దొరికిందనమాట. ఇదంతా కూడా షాపింగ్ స్ట్రీట్. ఇదంతా కూడా షాపింగ్కి అయితే చాలా బాగుంటుంది. గుజరాతీ స్టైల్ డ్రెస్సెస్ అనేవి ఇక్కడ చాలా మంచిగా దొరుకుతాయి అన్నమాట. మీకు ఈ ఎడమ చేతి పక్క కనబడుతున్నదే ద్వారకాధీష్ టెంపుల్. ఇక్కడ శ్రీకృష్ణుని ద్వారకాధీశునిగా సంబోధించడం అయితే జరుగుతుంది. మీరు ఎక్కడ చూసినా కృష్ణ అనే పేరైతే మాత్రం ఉండదు. ఎక్కడ చూడండి మీరు ద్వారకాధీశ్ అని మాత్రమే రాసి ఉంటుందన్నమాట. మీకు ఈ ఎదురుగా సందులో నుంచి మీకు ముందుకు వెళ్ళినట్టయితే ఈ కిందకి మనకి సముద్ర తీర ప్రాంతం అదంతా కూడా. మేము వెళ్ళిన రోజు అక్కడ సంథింగ్ ఏదో ఒక ఊరేగింపు అయితే జరుగుతుంది ద్వారకాధీశునికి సంబంధించి, కృష్ణుల వారికి సంబంధించి. మాకైతే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అక్కడ చాలాసేపు ఉన్నాం. ఇదే మెయిన్ టెంపుల్. మేమైతే ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఆ ముందున ఉన్నటువంటి ఆ సముద్ర తీర ప్రాంతానికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే దర్శనం ఈవినింగ్ అయితే చేద్దామని చెప్పి ఇప్పుడే ఇంకా మేము రావటం వల్ల టైం సరిపోదని చెప్పేసి మీకు ఆ కనబడుతున్న చూడండి, అదే సుధామ సేతు బ్రిడ్జ్ అనమాట. దాని ద్వారా మన అవతల వైపు ఒక ఐలాండ్ అనేది ఉంది. ఆ ఐలాండ్ను కలుపుకుంటూ ఆ బ్రిడ్జ్ను అయితే ఇక్కడ నిర్మించడం జరిగింది. ప్రజెంటు సమ్ రెనోవేషన్ పనులు ఏవో జరగటం వల్ల ప్రస్తుతానికైతే తాత్కాలికంగా ఆ బ్రిడ్జి మీద నుంచి పర్యాటకుల్ని అవతల వైపు అయితే అనుమతించడం జరగట్లేదనమాట. ఇదే ఆ ద్వారకాధీశుని తాలూకా ఒక లైవ్ అక్కడైతే పెట్టడం జరిగిందనమాట, లైవ్ స్క్రీన్ అనేది. ఇక్కడ మనకి ఈ బోటింగ్ ఇవన్నీ కనబడుతున్నది ఏంటంటే ఆ సముద్రాన్ని ఆ ఐలాండ్కి యువతల ఉన్నటువంటి ఈ ద్వారకాధీష్ టెంపుల్ ఏదైతే ఉందో ఇటువైపు ఉన్న భూభాగానికి మధ్యలో ఆ సముద్ర నీరు అయితే రావడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే అదంతా కూడా చాలా బాగుంటుంది. అక్కడ చాలామంది స్నానాలు కూడా చేస్తూ ఉంటారనమాట.
ఇక్కడ నుంచి కంప్లీట్గా మనకి ఆ ఘాట్ సెక్షన్ ఏదైతే ఉందో ఆ ఘాట్ సెక్షన్కి వెళ్ళే దారి అనమాట. ఇది కూడా షాపింగ్కి చాలా ప్రసిద్ధి పొందినది. గుడికి ఎంట్రన్స్ ఇటువైపు నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇందాక మీకు అక్కడ ఏదో ప్రోగ్రామ్ జరుగుతుంది చూపించాను కదా, అక్కడి నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ మనకి వీళ్ళని చూసినట్టయితే మంచిగా చాలా విరివిగా దొరుకుతుంది ఇక్కడ. ఎందుకంటే గోవులు చాలా ఎక్కువగా ఉండటం వల్ల మనకి ఈ మిల్క్ ఐటమ్స్ కానీ మిల్క్ ప్రొడక్ట్స్ కానీ చాలా మంచిగా చాలా చీప్గా దొరుకుతాయి ఇక్కడ మాత్రం. ఇక్కడ ఈ గోమతి ఈ ఈ ఈ తీర ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ చాలా రకాల గుడులు అయితే మాత్రం ఈ ఈ శివునికి సంబంధించి లేదా విఘ్నేశ్వరుడికి సంబంధించి చాలా గుడులు అయితే ఈ తీర ప్రాంతం ఈ ఘాట్ని అలా ఆనుకుని అయితే చాలా గుడులు అయితే ఉంటాయి. వీలైనంత వరకు ప్రతిదీ దర్శించడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మళ్ళీ మనం ఇక్కడికి వచ్చేది మళ్ళీ ఎప్పుడో కదా. సో వీలైనంత వరకు మేము కూడా మొత్తం కవర్ చేయడానికి ట్రై చేసాం. వీలైనంత వరకు ఈ ఘాట్ ఈ చివరి నుండి ఆ చివరి వరకు కూడా మనకి ఈ వే అనేది చాలా బాగుంటుంది, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. వీలైనంత వరకు ఆ చివరి వరకు వెళ్ళటానికి అయితే ప్రయత్నించండి. ఇదే సుధామా సేతు బ్రిడ్జ్. మీకు చెప్పాను కదా అవతల పక్క ఒక ఐలాండ్ ఉందని చెప్పేసి, ఐలాండ్కి అక్కడ ఒక ఐదు బావులు అనేవి ఉండటం జరుగుతుందన్నమాట. ఐదు బావుల్లో నీళ్లు ఐదు రకాలుగా అయితే రుచికి ఐదు రకాల్లో అయితే ఉండటం జరుగుతుందంట. కాకపోతే మాకు వెళ్ళే భాగ్యం అయితే లేదు, ఎందుకంటే ఆ రెనోవేషన్ పనుల కోసం అని చెప్పేసి ఆ ప్రస్తుతం ఆ పర్యాటకులను అయితే అనుమతించడం జరగట్లేదన్నమాట. చూడండి ఈ ఘాట్ అంతా ఎంత సుందరంగా అయితే ఉందో. అవును, మీకు చెప్పలేదు కదా, యాక్చువల్గా మేము ద్వారకా వచ్చింది మా బాబుకి తలనీలాలు సమర్పించటం కోసం అని చెప్పేసి ద్వారకా వచ్చామన్నమాట. ఇక్కడ ఈ ఘాట్లోనే ఈ తలనీలాలు సమర్పించటం అయితే ఈ పుట్టుతల అయితే ఏదైతే తీస్తారో అదంతా కూడా ఈ ఘాట్ సెక్షన్లోనే జరుగుతుంది. ఇక్కడ మనకి ఆ మన సైడ్లో గుడిలో తీయటం అనేది అయితే ఉండదన్నమాట. ఇక్కడ కేశఖండనశాల గట్టా ఏమి ఉండదు. ఇక్కడ మనం ఒక బార్బర్ని మాట్లాడుకొని ఇక్కడ బయట మనం తీయించాల్సిందే. అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఈ సముద్ర తీరంలో అయితే స్నానాలు చేయడానికి అయితే చాలామంది వెళ్ళారు, కానీ కాకపోతే మనకి ఈ చిన్నపిల్లలు ఉండటం వల్ల కుదరలేదు. ఈ మజ్జిగ చూసారా, ఈ బాటిల్ అంతా కలిపి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇది మజ్జిగో తెలియదు లస్సీ తెలీదు, అంత చక్కగా అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే చెప్పాను కదా ఇందాక అనుకున్నట్టుగా ఆవులు ఎక్కువగా ఉండటం వల్ల. ఇదంతా కూడా మనకి ఆ ఘాట్ ఏరియా ఏదైతే ఉందో ఆ ఘాట్ సెక్షన్ అనమాట. ఇదంతా కూడా ఆ చివర మీకు ఏదైతే ఇందాక టెంపుల్ చూపించానో ఆ టెంపుల్ వరకు ఈ దారి అయితే ఉండటం జరుగుతుంది. ఇక్కడ మనకి ఏంటంటే ఇదంతా పుష్కర సమయంలో ఇదంతా చాలా మంచిగా చేస్తారనమాట. ఇక్కడ స్నానాలు అయితే చేయడానికి చాలా బాగుంటుంది. లోతు కూడా ఎక్కువగా లేదు, ఎందుకంటే వర్షాకాలంలో అయితే ఈ లోతు ఎక్కువగా ఉంటుందంట. ఇక్కడ మనకి ఏంటంటే చేపలు చాలా ఎక్కువగా ఉంటాయి. వాటికి మనకి ఏంటంటే ఇక్కడ ఏంటంటే వాటికి ఈ తిండి కూడా ఏంటంటే వీళ్ళు అమ్ముతూ ఉంటారనమాట, చేపలకు వేయడానికి ఫీడ్ కూడా. ఇక్కడ ఇది చాలామంది ఏంటంటే ఇక్కడ కొనేసి ఆ చేపలకి ఫీడింగ్ అనేది చేయటం చేస్తారు.
ఇప్పుడు ఈ టెంపుల్ ఏదైతే ఉందో దాని ముందున దానికి తిన్నగా ఇక్కడి నుంచి nearly five to six kilometre దూరంలోనే పాత మునిగిపోయిన ద్వారక ఏదైతే ఉందో అదంతా అక్కడే ఉందంట. సో ఇప్పుడైతే ఇంతకుముందు అక్కడికి అలౌ చేసేవారు, అక్కడికి స్కూబా డైవింగ్ కూడా అలౌ చేశారు, సబ్మెరీన్స్ కూడా. ఈ మధ్య ఏంటంటే అవన్నీ ఎందుకోసం బ్లాక్ చేసి పెట్టారనమాట. ఇప్పుడైతే అక్కడికి ఎవరిని అలౌ చేయట్లేదు. అందువల్ల మనం ఏంటంటే ఇక్కడ వరకు వచ్చి ద్వారకాధీశ దర్శనం చేసుకొని మనం అయితే ఇక్కడి నుంచి ఇక్కడ లోకల్ కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి చూడటానికి. అవి ఇందాక మనం ఆ రైల్వే స్టేషన్లో చూసిన విధంగా అవన్నీ కూడా దర్శించుకొని ఇక్కడి నుంచి అయితే మనం నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే వెళ్తాం అన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. యాక్చువల్గా ద్వారకా జర్నీ గురించి మాత్రమే అయితే వీడియో చేసాం. నెక్స్ట్ వీడియోలో ద్వారకాధీశ దర్శనం ఎలా చేసుకోవాలి, నెక్స్ట్ ఇక్కడ ఏవైతే విజిటింగ్ ప్లేసెస్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే రాబోతున్నాయి. మన ఛానల్ని మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ అనేది ఏంటంటే మాకు కొంత బూస్టప్గా అయితే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు కొంత సపోర్ట్ చేసిన వారు అయితే అవుతారు.